ఎన్నికల్లో ఓడినా పవర్ తగ్గలేదని నిరూపించారు ఆ mlc. దూకుడుగా ఉన్న సమయంలో అనుకోని ఘటన ద్వారా పెద్ద చర్చగా మారిపోయారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు పార్టీ పగ్గాలు ఊడిపోయాయి. పాత నేతకు కొత్తగా బాధ్యతలు అప్పగించారు అధినేత. ఈ దెబ్బకు mlc పొలిటికల్ ఫ్యూచర్ డైలమాలో పడినట్లేనా? చేతిలో ఉన్న mlc పదవి గడువు తీరాక పరిస్థితి ఏంటి? పార్టీకి డ్యామేజ్ చేశారనే వేటు వేశారా? ఎవరా నాయకుడు? ఎందుకు వైసీపీ అధిష్టానం పక్కన పెట్టేసింది?
తగ్గేదే లేదన్నారు. ఇంతలోనే వైసీపీ అధిష్టానం గాలి తీసేసింది. ఈ వార్తలో కథా వస్తువు ఈయనే. ఎవరో ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిన leader Duvvada Srinivas, care of Tekkali సార్వాడు YCP MLC. మొన్నటి ఎన్నికల్లో టెక్కలి నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన నేత. దువ్వాడకు దూకుడు పాళ్లు ఎక్కువ అనే ముద్ర స్థానికంగా ఉంది. అది ఎంతలా అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ప్రత్యర్థి పార్టీల అధినేతలపై తనదైన మాట తీరుతో చెలరేగిపోయారు. ఆ విధంగా తక్కువ సమయంలోనే ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్నారు. వైసీపీ అధికారానికి దూరమైన దువ్వాడ చేతిలో mlc పదవి ఉండడంతో గేరు మార్చడం ఆపలేదు. ఇంతలోనే భార్య దువ్వాడ వాణి, కుమార్తె హైందవి తీసుకున్న నిర్ణయం, మధ్యలో దివ్వెల మాధురి ఎంట్రీ మొత్తం సీన్నే మార్చేసింది. టెక్కలి సౌండ్ ప్రపంచం మొత్తం రీసౌండ్ ఇచ్చేలా ఫోకస్ పడింది. ఎవరి నోట విన్నా, ఏ ఛానల్ పెట్టినా duvvada srinivas, దివ్వెల మాధురి, దువ్వాడ వాణి గురించే చర్చ. ఇక సోషల్ మీడియాలో కొద్ది రోజులు నాన్ స్టాప్గా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఎపిసోడ్ దువ్వాడదే. ఈ రగడ కొనసాగుతుండగానే దువ్వాడ శ్రీనివాస్కు తన పొలిటికల్ ఫ్యూచర్ ఏంటో ఊహించినట్టున్నారు. రాజకీయంగా ఇబ్బంది కావచ్చని ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు ఈ mlc. మరి గొడవపై దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ అధిష్టానం వివరణ అడిగిందో లేదో కానీ టోటల్ టెక్కలి పిక్చర్ అన్ని స్క్రీన్లపై కనిపించడంతో సమయం చూసి వేటు వేసిందనే టాక్ నడుస్తోంది. duvvada srinivas tekkali వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు ఈ పదవిని దువ్వాడ నుంచి పీకేసి పేరాడ తిలక్కు ఇచ్చారు. ఈ చర్య ద్వారా duvvada srinivas రగడపై అధిష్టానం మూడ్ ఏంటో చెప్పకనే చెప్పినట్టయింది. సో అయ్యవారు ఒక్క ఇన్సిడెంట్తో సైడ్ అయిన పరిస్థితి. పార్టీలో ఎలాంటి బాధ్యత లేని నాయకుడు, చేతిలో mlc ఉంది కాబట్టి ఆ హోదాలో సమావేశాలకు రావచ్చు. మరి mlc పదవి గడువు తీరిన తర్వాత సంగతి ఏంటి? వచ్చే ఎన్నికల నాటికి దువ్వాడకు టెక్కలిలో పోటీ చేయడానికి ఛాన్స్ ఉంటుందా? 4 ఏళ్ల తర్వాత పరిణామాలను ఇప్పుడే ఊహించడం కష్టమైనా టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా perada tilak రావడం మాత్రం ఈజీగా తీసుకునే అంశమైతే కాదు.
వైసీపీలో శ్రీకాకుళం ఎంపీ, టెక్కలి అసెంబ్లీ సీట్లకు ముందు నుంచి పోటీ ఉంది. duvvada srinivas, perada tilak, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణిల మధ్య పెద్ద పోటీ ఉండేది. సమీకరణాలు మాత్రం దువ్వాడ, పేరాడలకే కలిసి వచ్చాయి. దీంతో మొన్నటి ఎన్నికలకు ముందు కృపారాణి వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరి హస్తం గుర్తుపై అసెంబ్లీకి పోటీ చేశారు. దీంతో టెక్కలి వైసీపీలో సీటు కోసం పోటీ అంటూ ఏర్పడితే పేరాడ, దువ్వాడ మధ్యే ఉంటుందని అనుకున్నారు. ఇప్పుడు దువ్వాడ కూడా అనూహ్యంగా చిక్కుల్లో పడ్డారు. పేరాడకు పార్టీనే పిలిచి పట్టం కట్టింది. వాస్తవానికి 2019లో perada tilak వైసీపీ అభ్యర్థిగా టెక్కలిలో పోటీ చేశారు. మొన్నటి ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇక duvvada srinivas 2009లో టెక్కలిలో పీఆర్పీ, 2014లో వైసీపీ, 2024లో మరోసారి వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మధ్యలో 2019లో శ్రీకాకుళం వైసీపీ ఎంపీ అభ్యర్థిగాను బరిలో నిలిచారు దువ్వాడ. అంటే పేరాడ, దువ్వాడలను టెక్కలి అసెంబ్లీ, శ్రీకాకుళం ఎంపీ సీట్ల విషయంలో జంబ్లింగ్ చేసింది అధిష్టానం. అలాంటి టెక్కలి అసెంబ్లీ సీటుకు పేరాడ తిరిగి రావడం మామూలు విషయం కాదని, ఇకపై టెక్కలిలో పాతుకుపోతారని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఎన్నికలకు ఇంకా 4 ఏళ్లకు పైగా సమయం ఉండడంతో ఈలోపు నియోజకవర్గ పరిస్థితులను perada tilak తనకు అనుకూలంగా మలుచుకోవచ్చని అభిప్రాయం పార్టీ శ్రేణుల్లోనే ఉంది. ఇక్కడ ఇంకో అంశాన్ని గుర్తు చేసుకోవాలి. మొన్నటి ఎన్నికలకు ముందు duvvada srinivas భార్య వాణి టెక్కలిలో పోటీ చేస్తారంటూ ఆమెను వైసీపీ ఇన్ఛార్జిగా ప్రకటించారు. తర్వాత ఏమైందో ఏమో, తిరిగి దువ్వాడ శ్రీనివాస్ని అభ్యర్థిగా ప్రకటించి ఆశ్చర్యపరిచారు జగన్. అయితే ఆ సమయంలో మొదలైన సమస్య తాజాగా అనూహ్య రీతిలో బరస్టైంది. ఇక్కడ ఇంకో విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వైసీపీ అధినేత జగన్ పార్టీ పెట్టినప్పటి నుంచి టెక్కలిలో వైసీపీ అభ్యర్థిని గెలిపించాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రత్యర్థిగా బరిలో ఉన్నది టీడీపీ సీనియర్ నేత అచ్చెన్నాయుడు. ఆయనే గెలుస్తూ వస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అచ్చెన్నాయుడు విషయంలో ఏం జరిగిందో చూసాం. పైగా వివిధ సామాజిక సమీకరణాలను దగ్గర పెట్టుకుని టెక్కలి కేంద్రంగా అనేక పదవులను పార్టీ నేతలకు కట్టబెట్టింది వైసీపీ. అభ్యర్థులను మార్చితే ఎలా ఉంటుందో అని ప్రయోగాలు చేసింది కూడా. అయినప్పటికీ వైసీపీకి టెక్కలి గెలుపు తీపి అందలేదు. మరి అలాంటి నియోజకవర్గంలో దువ్వాడ తాజా ఎపిసోడ్తో అధిష్టానం ఇరుకున పడిందనే చర్చ ఉంది. దువ్వాడ ఎపిసోడ్ వేడి మీద ఉన్నప్పుడు చర్యలు తీసుకుంటే బెడిసి కొట్టొచ్చని భావించి ఇష్యూ కామన్ అయ్యాక సైలెంట్గా duvvada srinivas చేతుల్లో నుంచి టెక్కలి వైసీపీ ఇన్ఛార్జి పదవిని లాగేసింది. నియోజకవర్గానికి బాగా పరిచయం ఉన్న పేరాడ తిలక్ను తీసుకొచ్చి టెక్కలి ఇన్ఛార్జి పదవిలో కూర్చోబెట్టింది. మొత్తానికి దువ్వాడకు అలా షాక్ తగిలితే పేరాడకు ఇలా కలిసి వచ్చింది. కాకపోతే దువ్వాడ ఎపిసోడ్తో టెక్కలిలో పార్టీ కాస్త డ్యామేజ్ అయిందన్న అభిప్రాయంలో తాడేపల్లి పెద్దలున్నట్టు సమాచారం.